వాళ్ళ హక్కులు అడగచ్చు.
ఓకే. ఇప్పుడు చాలామంది పోలీసులు చిన్న చిన్న వాటికి తప్పుడు కేసులు కూడా పెడుతున్నారు criminals పైన. సో అలాంటప్పుడు మనము ఎలా రివర్స్ కేసు వేయాలంటే ఎలా వేయొచ్చు? దానికి ఏమైనా కేసెస్ ఉంటాయా?
అంటే పోలీస్ వాళ్ళు అంటే అది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అది తప్పుడు కేసు వేశారు అనడానికి మన దగ్గర బలమైన కారణాలు ఉంటే మాత్రమే మనం పోలీస్ వాళ్ళ మీద మనం ఏదైనా యాక్షన్ తీసుకోవచ్చు.
ఉమ్.
వాళ్ళు వేసింది తప్పుడు కేసు కాదు, అలా కాకుండా మళ్ళీ మనం పోలీస్ వాళ్ళ మీద తప్పుడు కేసులు వేస్తే కూడా దానికి కూడా మళ్ళీ మనం పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒకవేళ నిజంగా వాస్తవంగా వాళ్ళు వేసింది తప్పుడు కేసులే, దానివల్ల మనకి ఇబ్బంది అయింది అనుకుంటే కనుక మీరు హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేసుకొని మీరు ఏ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి బాధితులు అయ్యారు అన్న దాని మీద మీరు ఒక రిట్ ఫైల్ చేసుకొని దాని మీద మీరు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా హైకోర్టు ద్వారా మీరు దాని మీద డైరెక్షన్స్ తీసుకోవచ్చు. వాళ్ళు ఇంటర్ఫేర్ అవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా కూడా you can take a ఏమంటారు రిట్ ద్వారా వేసుకోవచ్చు, మీరు అడగచ్చు.
ఇప్పుడు చాలామందికి కొన్ని తెలియదు, ఆ, కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళకి కొన్ని గొడవలు జరగవచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి టైంలో హైకోర్టులో కేసు వేయాలంటే వాళ్ళు ఏం చేయాలి? అంటే చిన్న చిన్న వాటికి వేయడానికి వెళ్తూ ఉంటారు. సో మినిమం బేసిక్గా వాళ్ళకి అసలు ఏం తెలిసి ఉండాలి హైకోర్టులో కేసు వేయాలంటే? ఎలాంటి రిక్వైర్మెంట్స్ ఉండాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ హైకోర్టులో అంటే మీరు ఓన్లీ రిట్ పిటిషన్స్ కానీ లేకపోతే అలాంటి సిచ్యువేషన్లో మాత్రమే మీరు డైరెక్ట్ హైకోర్టుకు వెళ్ళగలుగుతారు.
ఉమ్.
మనకి ఏదైనా గొడవ అవుతుంది, ఏదైనా ఇబ్బంది అవుతుంది, చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి అంటే ఫస్ట్ మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. కొన్ని ఇష్యూస్లో కొన్ని ఇష్యూస్లో మీరు డైరెక్ట్గా మీరు లోయర్ కోర్టుకే వెళ్ళేది ఉంటుంది.
ఉమ్.
జిల్లా కోర్ట్స్ ఉంటాయి కదా మనకి మనకు సంబంధించిన ఏరియాలో, ఆ కోర్టుకి అప్రోచ్ అయ్యి అక్కడ నుంచి వెళ్ళి మనం కేసు ఫైల్ చేసుకోవచ్చు అక్కడ.
ఇప్పుడు ఆ,